ఈరోజు మనం శ్రీమద్ భగవద్గీతలో ప్రణతి 8 గురించి తెలుసుకోబోతున్నాం. పతంజలి సూత్రాలకు తెలుగు అనువాదాన్ని ప్రచురించిన శ్రీ సంస్థ శ్రీ కోదండరామయ్య గారి అండదండలతో గీతా భాష్య ప్రచురణమయ్యే బృహత్కార్యానికి పూనుకొన్నది. తెలుగు అనువాదాల ప్రచురణతో ట్రస్టుకు వెన్నుదన్నుగా నిలిచిన మహనీయులు మహోపాధ్యాయ శ్రీ పుల్లెల శ్రీరామచంద్ర గారు. వాల్మీకి రామాయణానికి శ్రీరామచంద్రుడు గారు ప్రతిపదార్థ తాత్పర్య విశేష వాక్యాలను రచించారు. ఆర్ష విజ్ఞానాన్ని అభిమానించే ఎందరో ఈ కృషిని అభినందించారు. శ్రీరామచంద్ర గారి బాలనందిని వ్యాఖ్యానం ఒక వంక పండితులు, మరో వంక సామాన్యులు సైతం అమితంగా అభిమానించి ఆదరించారు. అలాగే పతంజలి యోగ సూత్రాలకు, తర్వాత బ్రహ్మసూత్ర భాష్యానికి ఆయన చేసిన అనువాదాలు సైతం పాఠకుల ఆదరణ పొందాయి. శ్రీరామచంద్రుడు గారు ఆరోగ్యాన్ని సైతం లెక్క చేయక శ్రమించి శంకర గీత భాష్యానికి ఇప్పుడు తెలుగు అనువాద రచనను అందించినందుకు ఆంధ్ర పాఠక లోకం ఆయనకు రుణపడి ఉంది. ఏ విధమైన ప్రతిఫలాపేక్ష లేకుండా కేవలం ఆర్ష సాహిత్య సేవా దృష్టితో ఆయన చేసిన కృషి ఆర్ష విజ్ఞాన ట్రస్టు కైమోడ్పుల అర్పిస్తున్నది. ఆర్ష విజ్ఞాన సంస్కృతాంధ్ర భాషలకు అభిమానించే పాఠకుల సౌకర్యార్థం శ్రీరామచంద్రుడు గారు రచించిన వివిధ గ్రంథాల జాబితాను ఈ పుస్తకం చివరి పుటలలో అందిస్తున్నాయి. శ్రీరామచంద్రుడు గారు శంకర భాష్యానికి ప్రతిపదార్థ తాత్పర్యాలను ఇవ్వడమే కాక బెల్లంకొండ రామరాయ కవి రచించిన ప్రకాశంలోని వాక్యాలను సైతం సందర్భాలుగా అనుగుణంగా పొందుపరిచారు. శంకర భాష్యానికి ఇవి తెలుగు భాషకు తల్లి అందిస్తున్న కొత్త సోబగులు. ఇవి ఆకర్షణలతోనూ ఇక ఇలా ఇంతకు ముందెన్నడూ శంకర భాష్యానికి తెలుగు అనువాదం వెలువడలేదు. భగవద్గీత గొప్పది, దానికి భాష్యం చెప్పిన ఆదిశంకరుల వారు మహనీయుడు, భాష్యం ఘనమైనది. భాష్యాన్ని తెలుగు చేసిన పుల్లెల శ్రీరామచంద్రుడు గారు మహాపండితులు. శంకర భాష్యంతో పాటు రామరాయ కవి వ్యాఖ్యానాలను సైతం అందిస్తున్న ఈ రచన నిస్సందేహంగా ఘనతరమైనది.
ఇన్ని గొప్పతనాల సమాహారం ఇప్పుడు మీ చేతులను అలంకరించిన మహాగ్రంథం. అద్వైత సిద్ధాంతాన్ని అధ్యయనం చేయదలిచే జిజ్ఞాసులకు ఈ గ్రంథం ఒక మహాజ్ఞాన నిధి. ఈ నిధిని తెలుగువారికి అందిస్తున్న భాగ్యం ఆర్ష విజ్ఞాన ట్రస్టుది. బాలనందిని వ్యాఖ్యగా మహామహోపాధ్యాయ ఆచార్య పుల్లెల శ్రీ రామచంద్ర గారు అందిస్తున్న బృహ చందన విశేషంగా పాఠకుల ఆదరాభిమానాలకు అందుకుంటుందని ఆర్ష విజ్ఞాన ట్రస్ట్ విశ్వసించింది. పొత్తూరి వెంకటేశ్వర అధ్యక్షుడు, ఆర్ష విజ్ఞాన ట్రస్ట్.